అందుకే ప్రేమ అనబడేటువంటిది చల్లారిపోయింది. నిజంగా ప్రేమ ఈ ప్రపంచంలో ప్రేమించేవాడు, ఆ ప్రేమ ఎవరి ద్వారా పుట్టింది? ఆ నిజంగా ప్రేమించేవాడు ఈ ప్రపంచానికి ఒక్కడే ఉన్నాడు, ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. లేఖనముల ప్రకారము సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు.
ఈ రోజు నువ్వు దీవించబడడానికి, ఒక స్థితిలో ఉండడానికి, ఈ రోజు నువ్వు క్షమించబడడానికి, ఈ రోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారకుడు సజీవుడైన క్రీస్తే.
అందుకే దరిద్రుడైనటువంటి లాజరు తన జీవిత కాలంలో దేవుణ్ణి మర్చిపోలేదు. యోబు తన జీవిత కాలంలో ఎంత భయంకరమైన నష్టం కలిగిన, కష్టము కలిగిన దేవుడు అన్యాయము చేయలేదు, న్యాయవంతుడని స్తుతించినటువంటి వాడు. దేవునికి అసాధ్యమైన కార్యం ఏమీ లేదు. అయితే మీకు చెప్పే మాట ఏమిటంటే, దేవునిని మరిచిపోవుట వలన మానవ జాతికి కలిగే నష్టం పాతాళం. పాతాళములో వేదన ఉంటుంది, బాధ ఉంటుంది. అప్పుడు ఏడుస్తున్నాడు, అయ్యా అయ్యా నాకు కూడా కొంతమంది సహోదరులు ఉన్నారు. మరి ఆ పరిస్థితి ఏంటంటే, అక్కడ మోషే లాంటి మోషే లాంటి వారు ఉన్నారు. వారి మాట ఇంటే ఏం చేస్తారు? బాగుపడతారు. ఏం చేస్తారు చెప్పండి? దేవునికి మహిమ కలుగును గాక. చదువుకుందాం ఒకసారి ఇరవై ఐదవ వచనం.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైనట్లు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకున్నాము.
జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. చాలు. అగ్ని జ్వాలల్లో కాలిపోతూ అంటున్నాడయ్యా, వేలి కొనతన కొంచెం సహాయం చేయను అంటే, అప్పుడు అంటున్నాడు అబ్రహాము, నా కుమారుడా, నా కుమారుడా. ఏమంటున్నాడు అబ్రహాము గారు? ఏమంటున్నారు? నా కుమారుడా, నీవు నీ జీవిత కాలము నీకు ఇష్టం వచ్చినట్లుగా నువ్వేం చేసావు? చెప్పండి అమ్మా. ఆవలించారు కదా, నోరు తెరిచి ఆవలిస్తున్నారు. ఇలా చూడండి అమ్మ తల్లులు, ఇలా చూడండి, చెప్పండి. ఈ వాక్యములో చూస్తే అబ్రహాము గారు అంటున్న, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టం వచ్చినట్లుగా సుఖించావు, నీకు ఇష్టం వచ్చినట్లుగా సుఖించావు, నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతికావు నీవు. ఎందుకనంటే నీ దేవుణ్ణి, నిన్ను కాపాడిన దేవుణ్ణి, నిన్ను దీవించిన దేవుణ్ణి, నీకు ధనం ఇచ్చిన వాణ్ణి నువ్వేం చేసావు? మర్చిపోయా. నీ జీవిత కాలమంతా నీకు ఇష్టం వచ్చినట్లుగానే జీవించావు. ఈ రోజుల్లో ఎవరైనా అంటారు, కొన్ని సందర్భాల్లో గొడవ పడుతున్నానంటే నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతాను, నువ్వెవడు నన్ను అడగడానికి అంటారనరా? చెప్పండి అమ్మా, అంటారా అనరా? చాలా మంది అంటారు, ఏ నువ్వెవడరా నాకు చెప్పడానికి, నా ఇష్టం. ఒకవేళ నువ్వు అనుకోవచ్చేమో, నిన్ను అడిగే దమ్ము, నిన్ను అడిగే హక్కు ఎవరికి లేదని నువ్వు రొమ్ము విరిచి నువ్వు మాట్లాడొచ్చేమో. కానీ నీ తోలు తీసి ఆరేసేటువంటి దేవుడు ఒకడు ఉన్నాడు. నీ తోలు తీసి ఆరేసేవాడు ఉన్నాడు అనుకుంటున్నావేమో. దానికి దేవుణ్ణి మర్చిపోవడాన్ని బట్టి వచ్చేటువంటి శిక్ష సామాన్యమైనది కాదు. భూమి మీద నువ్వు అనుభవించిన రాజభోగాలు, నువ్వు అనుభవించినటువంటి జీవితం, నీ చుట్టూ తిరిగిన నీ స్నేహితులు, నీ బంధువులు, నీ యొక్క నీ పలుకుబడి ఏవి పాతాళములో పని చెయ్యవు. అవి నిన్ను కాపాడలేవు, అవి నీ దగ్గరికి రాలేవు అంటున్నాడు. నీకు ఇష్టం వచ్చినట్లుగా నువ్వు జీవించావు నాయనా, కానీ వాడక్కడైతే శ్రమ పొందాడు, కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు? నెమ్మది పొందుతున్నాడు, నెమ్మది పొందుతున్నాడు. ఈరోజు దేవుని పిల్లలారా, ఒక మాట గమనించండి. దేవుని మర్చిపోయేటువంటి ఒక జీవితం నీలో ఉంటే నీవు రాబోయే దినాల్లో ఎలాగుంటదంటే ఆ పాతాళములో నువ్వు వేదన పొందలేవు. జాగ్రత్త. వాటిలో నీకున్న భయంకరమైన స్థితులు దేవుడు అడిగేవాడు ఉన్నాడు. ఈరోజు మీ అందరికీ చెప్పే మాట, మీ అందరిని అడుగు ప్రశ్న, ఒక దైవ సేవకునికి అడుగుతున్నాను. ఈరోజు ఇక్కడ మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, మీ కాళ్ళు, చేతులు, కళ్ళు మీ నాన్న ఇచ్చాడా? పోనీ మీ తాత ఇచ్చాడా? పోనీ మీ అబ్బ ఇచ్చాడా? ఎవరిచ్చారు? గట్టి చెప్పాలి. నీ కళ్ళు ఎవరిచ్చారు? గట్టి చెప్పాలి. ఎవరైనా చేశారా? ఒక్కసారి ప్రశ్న వేసుకోండి. ఇక్కడ చేరుసులు కూర్చున్న వాళ్ళైనా మీరైనా ఒకసారి ప్రశ్న వేసుకోండి. కాళ్ళు ఎవరిచ్చారు? గుండె ఎవరిచ్చారు? గట్టి చెప్పాలి. కిడ్నీలు ఎవరిచ్చారు? చేతులు ఎవరిచ్చారు? తలకి వెంట్రుకలు ఎవరిచ్చారు? గట్టి చెప్పండి అమ్మా. ఈ చర్మాన్ని ఎవరిచ్చారు? దేవుడు దేవుడు అంటున్నారు. మీరు భక్తి కలిగిన వారిని నమ్మాలో భక్తిహీనులను నమ్మాలో అర్థం కావట్లేదు. దేవుడు అని అంటున్నారు, రైట్. నువ్వు దేవునికి ఇచ్చే గౌరవం ఎంత? నువ్వు దేవునికి ఇచ్చే మర్యాద ఎంత?
అమ్మా, ఇక్కడ నువ్వు మాట్లాడే నోరు నీది కాదు, మీ తాత చేయలా, మీ నాన్న చేయలా. మరి దేవుని ఎదుట ఎందుకు అంత పొగరు, ఎందుకు అంత అహంభావం, ఎందుకంత గర్విష్ఠతనం, ఎందుకు రమ్ములు నిల్చుకొని దేవుని మీద నిలబెడతావు? ఈ భూమి మీద సర్వ శరీరాలు చేసింది దేవుడే. దేవుడే. చూసే కళ్ళు నీవి కావు. ఓ మాట, ఆకాశం ఉంది, ఆకాశాన్ని మీ తాత చేశాడా? చెప్పండి అమ్మా. ఈ భూమిని ఎవరు మీ నాన్న చేశాడా? పోనీ మా నాన్న చేశాడా? సూర్యుణ్ణి మన తాతలు చేశారా? గాలిని ఎవరు చేశారు? మాట్లాడాలి. గాలిని ఎవరు చేశారు? మళ్ళీ ఎవరు సృష్టించారు? దేవుడు సృష్టించాడు కదా. అమ్మ, ఇక్కడ కలిగి ఉన్నవి ఏవి నీవి కావు. ఏవి నీవి కానప్పుడు ఎందుకు అంత బడాయిపడుతున్నావు? ఎందుకంత ఎక్స్ట్రాలు చేస్తా ఉన్నావు? ఏది నీది కాదు. జీరో మనం. ఏం చెప్పండి? జీరో. జీరో. హీరోలు కాదు మనం, జీరోలం. ఎందుకంటే మన దేవుని ఎదుట ఎవడైతే తగ్గించబడతాడో వాడే ఘనుడుగా ఎంచబడతాడో. దేవునికి మహిమ కలుగును గాక. ఎవడు దీవారాత్రములు వాక్యాన్ని, ఆయన నామాన్ని ధ్యానిస్తాడో వాడు ధన్యుడు. అయితే ఇక్కడ కూర్చున్న శరీరాలు, ఈ భూమి, గాలి, నీరు, పంచభూతములు, పర్వతాలు, నీరు, ఇవన్నీ ఏవి మనవి కావు. చూచే శరీరము నీది కాదు. ఇవన్నిటికీ అధిపతి ఉన్నాడు. నీ ఇష్టం వచ్చినట్లుగా ఈ ధనవంతుడు అదే జీవించాడు. ఈ ధనవంతుడు అలాగే చేశాడు. ఏ నా ఇష్టం అని అన్నాడు. ఇదిగో దానికి ప్రతిఫలం ఏం చేశాడు? తన జీవితంలో పూర్తిగా తన డబ్బు, తనకున్న ఆస్తి, ఇవన్నీ కూడా ఏం చేశాడంటే ఇష్టానుసారంగా జీవించాడు. కానీ ఆ వ్యక్తి పాతాళంలో వేదన పొందుతున్నాడు. వేదన దాని వలన కలుగు నష్టం. అందుకే ఈ భూమి మీద దేవుణ్ణి ఎవరైతే మర్చిపోతారో, నీ క్యాన్సర్ వచ్చింది, ఈ ట్యాబ్లెట్స్ వాడకపోతే చచ్చిపోతా ఉంటాడు అంటే మరి డాక్టర్ చెప్పింది తప్ప. ఒక క్యాన్సర్ ఉంది, లేకపోతే ఒక ఏదో ఒక టీబీ ఉంది, ఒక హెచ్ఐవి ఉంది, ఏదైనా రోగం ఉంది, ఒక బీపీ ఉంది, షుగర్ ఉంది. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకోకపోతే త్వరగా పైకి వెళ్ళిపోతారు, కిందికి పోతారా? చెప్పండి అమ్మా. ఏం చేస్తారు? నీకు బీపీ షుగర్ ఉంది చూడు, నువ్వు గిన ఈ ట్యాబ్లెట్లు వేసుకోకపోతే నువ్వు చచ్చిపోతా ఉంటావు డాక్టర్ అంటాడంటారా? మళ్ళీ అంటున్న డాక్టర్నే నేనెందుకు చచ్చిపోతా అని డాక్టర్ మీద గొడవ పోతావా? ఒక పిచ్చోడు మాట్లాడే మాట ఏంటో తెలుసా? అసమానం. ఆయన నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతారంట. వాక్యం ఒక మాట రాయబడింది కదా మార్కు సువార్తలో, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. అంటే ఇప్పుడు దాన్ని ఎలా చేస్తున్నారంటే, ఆయన నమ్మకపోతే చంపేస్తాడంట.
అని చెప్పేసి అని చెడు ప్రచారం చేస్తున్నాడు. రే, పాపము నీకుంది, పాపము నువ్వు కడుక్కోపోతే ఆ పాపం వలన వచ్చు జీతం మరణం, మరణం. నీ పాపాన్ని తీసివేసేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. నువ్వు పాపముతో ఉంటే నీవు పాపం వలన వచ్చు జీతం మరణం. నిజంగా ఓ మాట చెప్పే మాట, ఈ యొక్క ప్రపంచానికి యేసుక్రీస్తును గూర్చిన వార్త ఎవరికి అన్యాయం చేసింది అర్థం కావట్లా. నేను కూడా ఒక నాటికాలు పిచ్చోన్నే. ఏం పిచ్చోని తెలుసా? యేసయ్యని నమ్మను. ఎవడైనా సువార్త ప్రకటిస్తే గోడ దాపు నుండి రాళ్ళతో కొట్టేవాడిని, రాళ్ళతో వేసేవాడిని. ఏమని చెప్పండి అమ్మా? రాళ్ళతో కొట్టేవాడిని. అంటే గమనించే మాట ఏంటంటే, ఇప్పుడు ఒకనాటి కాలంలో నేను సీనియర్ మతోన్మాదిని, ఇప్పుడు జూనియర్లు మతోన్మాదులు వచ్చారు. ఎవరు? నేను సీనియరు, నా తర్వాత జూనియర్లు. అయితే మీకు చెప్పే మాట ఏంటంటే, వాళ్ళు కూడా నాలాగే యేసునామములో మారదురుగాక. దేవునికి మహిమ కలుగును గాక. ఒక భయంకరమైన కుటుంబంలో జన్మించి అల్లరి చేస్తూ భయంకరంగా ఉండే జీవితం. యేసు ప్రభు అంటే అస్సలు నమ్మేవాడినే కాదు. ఎవరి గురించి అని చెప్పు నేను నమ్మను. పక్కన మా అమ్మ కానీ ఇంకొక ఆమె, ఒక ఆమెకి దేవత వచ్చారు. ఆమె ఉండి, రే నిమ్మకాయలు నమ్ములంటే మా పెద్ద బాబులాగా ఉంటా, అలాగా నిలబడినాను ఒకసారి. మా పెద్ద బాబు దివాకర్, మహిమ దివాకర్, ఇలాగుంటా. ఏం చేస్తాను తెలుసా? అవా పెట్టు నిమ్మకాయలు, పది నిమ్మకాయలు పెడితే కచ్చ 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 నమలేసేటండి. యాపాకు దూషిస్తే దాన్ని ఇంకెట్లా ఆ పశువులు గడ్డి మేత చూడు, అట్లా యాపాకు తీసుకుని అట్లా చేదుగా ఉంటే తినేవాణ్ణి, అన్నిటినీ చేసేవాణ్ణి. యేసు ప్రభు అంటే దూషించేవాణ్ణి, చీ అనేవాణ్ణి, మాధువల దేవుడు, మాలల దేవుడు, చీ రే చీ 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 అని అసహించుకునేవాణ్ణి. ఈ నోరు నన్ను, ఈ నోరు ఆయనను తిట్టిందో, ఏ చేతులు రాళ్ళేసాయో, ఈరోజు అది నోరు ప్రభును కీర్తిస్తుంది. అదే చెయ్యి అనేకులను బలపరుస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే కారణం ఏంటి? నీ పాపం ఉంది నాయనా, నువ్వు నమ్ముకో. పరలోకం కావాలంటే ఏం చేయాలా? నమ్ముకో, అంతే తప్ప దాన్ని నమ్మితే అంట, నమ్మకపోతే అంట, శిక్ష అంట, శిక్ష అంట, శిక్షిస్తాడంట, శిక్షిస్తాడంట ఆయన అని చెప్పి ఎటకారంగా మాట్లాడే ప్రభువారు సామాన్యమైన వ్యక్తి కాదు. మనం దేవుడిచ్చిన రక్షణను, దేవుడిచ్చినటువంటి పాప క్షమాపణను, దేవుడిచ్చిన కృపను, దేవుడిచ్చినటువంటి కార్యాలను మనం మరిచిపోతే మనకు కలిగే నష్టం పాతాళం, నరకం, నరకం. ఎందుకనంటే నరకం అనేది సామాన్యమైనది కాదు. నరకమన్నది నిరతముండునయో ఆ ఘోర నరకము నందు పాపులు కాలుచుందురయో, అగ్ని ఆరదు పురుగు చావదు కొరుకుతుందురు పళ్ళు పటపట. అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. పురుగు మనం జీవితాంతం ఏడుస్తూనే ఉండాలి. అమ్మా, నువ్వు వంట చేస్తూ ఒక నూనె గంజి చేయి మీద పడితే అమ్మో అమ్మో నాకు గంజి పడింది, నూనె పడింది, అమ్మో హాస్పిటల్ తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపో అని ఏడుస్తావా? ఏడుస్తారా? ఏడరా? ఏడుస్తారు. గంజి కంటే అలాగే అగ్ని కంటే వేడిది భయంకరమైంది నరకం. నువ్వు కాలాలి, ఏడవాలి, ఏడవాలి. గమనించే మాట ఏమిటంటే భయంకరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే నరకంలోకి వెళ్ళిన ఒక వ్యక్తి తిరిగి రావడం అసాధ్యం. అక్కడంట ఏడుస్తూ ఉంటారంట. ఒకసారి నిలబెడతారా? స్టాండ్ కొంచెం ఫ్రీగా అవుతారు. బయట ఎవ్వరు బయటికి వెళ్ళకండి, నిలబడండి ఒకసారి స్టాండ్. నరకంలో అంట ఏడుస్తుంటారంట, అబ్బా అబ్బాయి అని ఏడ్చుచుందురు అడ్డమ చెడిని అబ్బాయి ఎవడు. అక్కడంట నరకంలో అబ్బా అబ్బా అని అరుస్తారంట. నీకు అడ్డొచ్చే అబ్బ కూడా ఎవడు? అవును కదా అమ్మా, ఈరోజు నువ్వు నమ్మిన దేవుడు సామాన్యమైన వ్యక్తి కాదు. ఇదిగో నువ్వు మర్చిపోతే పాతాళంలోకి వెళ్ళిపోతావు. నువ్వు దేవుణ్ణి మర్చిపోతే శ్రమలు విస్తరిస్తాయి. నువ్వు దేవుణ్ణి మర్చిపోతే నీ ఆశ భంగమైపోతుంది. ఇవన్నీ వాక్యాలు ఉన్నాయి. అందుకే మారాలి. మనిషి మారకపోతే ఎన్నాళ్ళు నువ్వు జీవించినా ఎన్నాళ్ళు నువ్వు జీవించినా మారకపోతే చాలా కష్టం. మారాలి. ఎందుకనంటే ఎంతో మంది మృగము లాంటి మనుషులు, నరహంతకులు, రౌడీ సీటర్లు, వ్యభిచారులు, భయంకరమైన మాంత్రికులు ఆ ప్రేమను, యేసు ప్రేమను నమ్మి ఆయన కార్యమేంటో చూచి అనేక మంది మారి దేవునికి సాక్షులుగా జీవిస్తున్నారు. ఈరోజు నీకున్న సాక్ష్యం ఏంటి? చూడండమ్మా, నీకున్న సాక్ష్యం ఏంటి? నీకున్న సాక్ష్యం ఏంటి? నీకున్న లైవ్, నీకున్న ఇటువంటి స్థితి ఏంటి? నీకు సాక్ష్యం ఏంటి? ఒక వ్యక్తి సాధు సుందర్ సింగ్ అనబడే వ్యక్తి గురించి ఎంతమంది విన్నారు? ఆ పేరు ఎంతమంది? సాధు సుందర్ సింగ్ అనబడే పేరు విన్నారా? ఆయన ఒక సిక్కు మతస్థుడు. ఎవరు చెప్పండి? సిక్కు మతస్థుడు. ఒకరోజు కొంతమంది ఒక హిందువులు భగవద్గీతను, ముస్లిమ్స్ ఖురాను, ఈ సాధు సుందర్ సింగ్కి చాలా కోపం వచ్చింది. రేయ్, ఎవరు దేవుడు ఇంతకే, ఏంటి ఏ దేవుడు అని చెప్పి బైబిల్ను చింపి బాగా చింపేసి కాల్చి కాళ్ళ కింద వేసి తొక్కేశాడంట.
అంత కోపం ఉంది ఆయనకు. ఎవరి మీద? దేవుడు అంటే దేవుడు ఎవరింతకే అని చెప్పేస్తానన్నాడు. అయితే మీకు చెప్పే మాట ఏంటంటే, ఆ సాధు సుందర్ సింగ్ అంట కోపం వచ్చి ఒక రైలు పట్టాల దగ్గరికి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఇదిగో ఈ రాత్రి ఎవరో నాకు నిజమైన దేవుడు ఎవరో నాకు కనపడాల, సృష్టికర్త ఎవరో కనపడాలి, లేకపోతే నా తల పెట్టి రైలు కింద పెట్టి నేనేం చేస్తా, చచ్చిపోతా. సర్వలోకములను సర్వలోకములను సృష్టించిన కర్త ఒక మారు అగుపడుమని సుందరు పల్కే. ఓ సర్వలోకాలను సృష్టించిన దేవా, ఒక్కసారి నాకు కనపడయా, ఒక్కసారి. సర్వలోకములను సర్వలోకములను సృష్టించిన కర్త ఒక మారు అగుపడుమని సుందరు పల్కే. ఒక్కసారి నాకు కనపడే, ఒక్కసారి నాకు కనపడు. పిలుస్తున్నాడు పిలుస్తున్నాడు. పిలవగానే యేసు ప్రభు వారు వచ్చి ఆ సాధు సుందర్ సింగ్ ముందు నిలబడ్డాడంట. నిలబడితే ఈయన సాధు సుందర్ సింగ్ కోపం వచ్చింది. యా, నిన్నెవడు పిలిచాడు? నేను నిన్ను పిలవలే, వెళ్ళిపా, నిన్ను నీ పిలవలా, నేను పిలిచింది ఎవరిని? సృష్టికర్తను. ఎటు చూడండి, ఎటు చూడండి, పక్క చూడకు, ఎటు చూడు నాన్న, ఎటు చూడు, పక్క చూడకు. నేను నిన్ను పిలవలా, నిన్నెవరు పిలిచారు? వెళ్ళిపా, పక్క వెళ్ళిపా అని అన్నాడంట. అని మరలా అంటున్నాడు, సర్వలోకములను సర్వలోకములను సృష్టించిన కర్త ఒక మారు అగుపడుమని సుందరు పల్కే. ఒక్కసారి కనపడు, ఒక్కసారి కనపడు. మరలా ప్రభు వచ్చాడు, మరలా తిట్టేశాడు, మరలా ప్రభు వచ్చాడు. కానీ చివరికి చివరికి జరిగే సంఘటన ఏంటి తెలుసా? ప్రభు అంటున్నారు, సర్వలోకములను సర్వలోకములను సృష్టించిన కర్త గనుకే నేను వచ్చితినని యేసు పల్కే. సాధు సుందర్ సింగ్, ఈ సర్వలోకాలను కలుగు చేసింది నేనేనయ్యా అనగానే సాధు సుందర్ సింగ్ ఒక్కసారిగా అలా కింద పడిపోయి కింద పడిపోయి, దేవా, నిజమైన దేవుడు నువ్వా, సృష్టికర్తవు నీవా, అయ్యో నిన్ను నిన్న నీ నామాన్న దూషించింది, హేళన చేసింది, దేవా దేవా అని చెప్పి ఏడుస్తూ ఏడుస్తూ అంగలారుస్తున్నాడంట. అయ్యో నువ్వు నాకు కావాలి, నీ ప్రేమ కావాలయ్యా, నీ ప్రేమ కావాలి అని అన్నారంట. ప్రభు అన్నారు, కుమారుడా నువ్వు నా సేవ చేయాలన్నారంట. అందుకే సాధు సుందర్ సింగ్ ఋషులలో మహా ఋషిగా మార్చబడి గొప్ప సేవ చేసిన వాడు. దేవునికి మహిమ కలుగును గాక. తన సిక్కు మత సభలో ఉన్న నాటి కాలంలో ఆ వ్యక్తి ప్రభువు నమ్మాడని చంపాలని, ఎన్నోసార్లు దాడి చేయాలని శత్రువులు కాచుకొని కూర్చున్నా, అందరు అపహసించినా, బెదిరించినా ఏమన్నారు తెలుసా? దేవుణ్ణి ఏం చేయలేదు, మర్చిపోలేదు, మర్చిపోలేదు, మర్చిపోలేదు. ఈరోజు నీ సంగతి ఏంటి? నీ సంగతి ఏంటి? నువ్వెవరో? నువ్వెవరో? దేవుణ్ణి మరిచిపోయిన జనములలో నువ్వు ఉన్నావేమో. దేవుని మర్చిపోయే జనుల్లో నువ్వు ఒక్కడిగా తయారు చేయబడి నువ్వు పాతాళానికి వెళ్ళిపోతున్నావేమో, నరకానికి వెళ్ళిపోతున్నావు. జాగ్రత్త, జాగ్రత్త. అనేకులు మూర్ఖులు మారారు, అనేక మంది మార్చబడి దేవా కృప చూపించమని అడుగుతున్నారు. ఎందుకనంటే దేవుని రాజ్యం అనేది సామాన్యమైనది కాదు, మోక్షం. గొప్ప కులము వల్ల, గొప్ప కులము వల్ల గొప్ప పేరు వచ్చుగాని మోక్షంబు నీకు కలుగబోదు. గొప్ప కులం వల్ల నీకేమొస్తుంది? గొప్ప పేరు వస్తుంది. కానీ నీకేం కలగదు? మోక్షం కలగదు. గొప్ప విద్య వల్ల, గొప్ప విద్య వల్ల ఉద్యోగము వచ్చుగాని మోక్షంబు నీకు కలుగబోదు. మోక్షము నీకు కలగబోదు. ఈరోజు క్రైస్తవుడు ఎలాగున్నాడంటే నాకు అన్నీ తెలుసు. ఏం తెలుసు? అన్నీ తెలుసు. కొంతమంది ఎలాగుంటారంటే వాక్యం చెబుతుంటే పాస్టర్ గారు ఇది తప్పు, ఇది ఎట్ట చెప్పాడు, ఇది ఇట్ట చెప్పాడు, అట్లా ఇట్లా, ఇదే పని కొంతమందికి. నేను అంటాను, అట్లా తప్పు చెప్పాడు, ఇట్ట చెప్పి తప్పు తప్పు చెప్పాడు అంటే అసలు పుట్టుండడమే వేస్ట్, బ్రతుకుండడమే వేస్ట్. తెలియని సంగతులు నేర్చుకోవాలా. నేర్చుకునే స్వభావం ఉన్నప్పుడే నువ్వేం చేయగలుగుతావు? నేర్చుకోగలుగుతావు. అది కాదు, ఇది కాదు, నీ మైండ్ సెట్ తప్పులు పట్టుకోవాలని వస్తే అట్లే అయిపోతుంది. కొంతమంది ఏంటంటే నాకు అన్నీ తెలుసు, నేనే పరలోకానికి వెళ్తా అనే ధీమా చాలా మందికి ఉంటుంది. ఒక వ్యక్తి అంట ఇండియా నుంచి అమెరికాకు వెళ్ళిపోయాడు. అక్కడ బాగా మంచి ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఒకరోజు ఇండియాకి వచ్చాడు. ఇండియాకి వచ్చి వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే ఇప్పుడు మనకేముంది వెనకల, కొంతమంది ఈ తుంగభద్రలో నడుచుకుంటే కొంతమంది ఊరికి వెళ్ళిపోతారా? ఎవరైనా అటు సైడ్ వెళ్ళిపోతారా? వెళ్ళిపోతారా? అక్కడ ఒక చోట పెద్ద నది ఉందంట. వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే కార్లు సైకిళ్ళు ఏం పోవంట. ఖచ్చితంగా ఏం చేయాలా? పడవలోనే వెళ్ళాల. పడవలో వెళ్ళిపోవాలా ఊరికి, పడవలోనే వెళ్ళిపోవాలా. వెళ్ళిపోవాల్సి వస్తే దిగాడు. రే ఎవర్రా ఇక్కడ పడవ ఉండేది? సార్ సార్ నేనే సార్.
ఎరా నన్ను ఒడ్డుకు తీసుకెళ్ళాలా? తీసుకెళ్తాను సార్, కూర్చోండి. రే నీకేమొచ్చురా, నీకేమొచ్చు, నీకు నీకేం తెలుసు, నీకు అమెరికా గురించి తెలుసా అన్నాడంట. సార్ సార్ తెలీదు సార్. రే నీకు కలెక్టర్ గురించి తెలుసా అన్నాడంట. తెలీదు సార్. రే ఎమ్మెల్యే గురించి తెలుసా అన్నాడు. తెలీదు సార్. రే మూర్ఖుడా, నీకేం తెలుసురా పలికమాలోడా అని తిట్టాడంట. తిడుతున్నాడంట, మూర్ఖుడా, చదువురానోడా, ఏం తెలుసురా నీకంటే? ఏం తెలుసు సార్, ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి మనుషులను మాకు తీసుకెళ్ళేది మాత్రమే తెలుసు సార్ నాకు, ఇంకా ఏం నాకు తెలియదు అని అన్నాడంట. అరే పలికమాలోడా, నీకు ఏం తెలుదురా, చదువురానోడా అని అంటున్నాడంట. పాపం పడవ మధ్యలోకి వెళ్ళిపోయింది. ఈ యొక్క ఈ బాబు అంటున్నాడు, సార్ అని అంటే ఏం రా చెప్పో, నీకు ఈత వచ్చా అని అడుగుతున్నాడంట. ఏమడుగుతున్నాడు? ఈత వచ్చా అంటే ఎందుకురా సార్, పడవ రంధ్రం పడింది. ఏం పడింది అంటే సార్ నీకు ఈత వచ్చా అని అన్నాడంట. ఏం చెప్పరా సార్, ఈ పడవ ఆ పాప తగులుతుందమ్మా. దేవునికి మహిమ కలుగును గాక. గమనించే మాట ఏంటంటే, ఈ వ్యక్తి సార్ ఈ పడవ ఏం ఏమైపోయింది, రంధ్రపడింది, నీళ్ళు వస్తాయి అని అంటున్నాడు. వీడంటాడంట, నాకు ఈత రాదు. ఎన్ని విద్యలు నేర్చినా ఈత విద్య లేనిదే ఏటిగట్టు దాటుట ఎవరి వశము. ఎన్ని విద్యలు నేర్చినా చెప్పండి అమ్మా, ఫ్లైట్లో అనేక సముద్రాలు దాటొచ్చినాడు, పిల్ల కాలువని దాటలేకపోయాడు. ఏ కాలువ చెప్పండి అమ్మా, ఏం కాలువ దాటలేకపోయాడు నాయనా? పిల్ల కాలువ. ఎన్ని విద్యలు నేర్చిన ఈత విద్య లేనిదే ఏటిగట్టు దాటుట ఎవరి వశము. ఏటిగట్టు దాటుట ఎవరి వశం? ఈరోజు ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో నాకు అన్ని తెలుసు, ఏం తెలుసు అన్ని, అలా అనుకోవద్దు. ఎన్ని విద్యలు నేర్చినా ఓ మాట, ఈ భూలోకంలో కూటి కొరకు ఎన్ని విద్యలు ఉన్నాయి? కోటి విద్యలు. కూటి కొరకు ఎన్ని విద్యలు ఉన్నాయంట? నువ్వు చచ్చిపోతే పరలోకానికి వెళ్ళాలా, నీకే విద్య ఉంది చెప్పండి? ఏ విద్య ఉంది? మనం కూడా పిల్ల కాలువ దాటాల. ఏ కాలువ చెప్పండి? ఈత రాకపోతే మనం ఒడ్డుకి చేరలేం. మనకు రక్షణ లేకపోతే, మనం ప్రభును మనతో ఉంచుకోపోతే, ప్రభును మర్చిపోతే, ప్రభు ఏమంటాడు తెలుసా? ఇప్పుడు నువ్వు ఈ భూలోకంలో దేవుణ్ణి మర్చిపోతావు, ఇష్టానుసారంగా బ్రతుకుతావు. కానీ దేవుడు అంట ఒకరోజు కొంతమంది అంటారంట, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించాడు. నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చేవాడే నెరవేడ పరలోకంలో ప్రవేశిస్తాడు. అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండి, నేను మిమ్మల్ని ఎరుగను అని అంటాడు. అయ్యా నీ సంఘంలో పదివేలు కానుకిచ్చానయ్యా, నేను యాభై వేలు ఇచ్చానయ్యా, నీ సంఘంలో కాపర్నయ్యా, సంఘంలో గొప్ప విశ్వాసనయ్యా, సంఘ పెద్దనంటే కుదరదు. కారణం ఏంటో తెలుసా? మన జీవిత కాలంలో దేవునిని మర్చిపోకుండా ఆయన ఆయనను మన హృదయంలో పెట్టుకుని మనం ఏం చేయాలంటే పూజించాలి. ఏం చేయాలా? పూజించాలి, ఆరాధించాలి, మర్చిపోకూడదు. బంగారాన్ని ఎలాగైతే కోల్పోయిన వాడు నెత్తి నోరు కొట్టుకుంటున్నాడో, ఈ లోకంలో నిన్ను నరకము నుండి తప్పించేటువంటి ఆ రక్షకుణ్ణి మర్చిపోతే భయంకరమైన పరిస్థితులు వస్తాయి. ఏమొస్తాయి? మాట్లాడరమ్మా. భయంకరమైన పరిస్థితులు వస్తాయి. మనం నరకము తప్పించబడలేం. ఏం చేయలేం? నరకం తప్పించబడలేం. అందుకే ముగిస్తూ మీ అందరికీ చెప్పే మాట, దేవుని పిల్లలరా, ఇదిగో ఒకవేళ నీ జీవితంలో ప్రభువుని మర్చిపోయావేమో, నువ్వు అన్ని మర్చిపో, వడ్డీలకి ఇస్తే మర్చిపో, పక్క ఎదురింటోళ్ళకి బ్యాళ్ళు పెడితే మర్చిపో, పక్కనోడికి టీ తాపితే మర్చిపో, అన్నీ గుర్తుపెట్టుకుంటావు. కానీ ఎవరిని మర్చిపోతావు? నిన్ను బ్రతికించేవాడిని, నిన్ను పరలోకానికి చేర్చే దేవుణ్ణి మాత్రం మర్చిపోతావు. కారణం ఏంటి తెలుసా? మనం దేవుని సన్నిధిలో మనం దేవునికి లోబడి ఉండాలా, లోబడి ఉండాలా, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలా. దేవుడు ఒక రోజు అంటాడు, నువ్వెవరో నాకు తెలియదు అంటాడు. ఏ ముఖం పెట్టుకుంటాం? ఏ ముఖం పెట్టుకుంటాం? ఒక తండ్రి ఒక కొడుకుని, ఒకవేళ ఒక కొడుకుని రే నువ్వు నాకు తెలియదు అని అంటే, ఒక కొడుకు నాన్న నువ్వెవరో నాకు తెలియదు అని అంటే బాధ ఉంటుందా ఉండదా? చెప్పండి అమ్మా, బాధ అంటే ఉండదా? ఉంటుంది. అందుకే మీకు చెప్పే మాట, దేవుణ్ణి మర్చిపోవద్దు. దేవుణ్ణి మర్చిపోవటం వలన ఎక్కడికి వెళ్ళిపోతాం? పాతాళంలోకి వెళ్ళిపోతాం. రెండవదిగా శ్రమలు విస్తరిస్తాయి. మూడవదిగా ఏమైపోతుందంటే మన ఆశ భంగం అవుతుంది. శ్రమలు విస్తరిస్తాయంటే వచనం చెప్తున్న రాసుకోండి. కీర్తన పదహారు నాలుగు, యోబు ఎనిమిది పదమూడవ పదమూడవ వచనం. ఆశభంగం అయిపోతుంది అనబడే మాట. గనుక గమనించే మాట ఏంటంటే, ప్రభునందు దేవుని పిల్లలారా, ఇన్ని వాక్యాలు ఉన్నాయి, దేవుణ్ణి మర్చిపోవద్దు. ఎవరు మర్చిపోకూడదు ఆయనను. ఈ భూమి మీద ఆయన స్వరూపమందు చేయబడిన ఏ వ్యక్తి మర్చిపోకూడదు. అందుకే నీ పని పాటల్లో పడి ప్రభుకి ఇచ్చే విషయంలో, చేసే విషయంలో ఎవ్వరూ మర్చిపోతండి. చెప్పండి, భాగ్యమా కాదా? భాగ్యం. అందుకే మీకు చెప్పే మాట, దేవుని కొరకు వాడబడండి, దేవుణ్ణి మర్చిపోవద్దు. ఎవరిని మర్చిపోవద్దు చెప్పాలా? ఎవరు మర్చిపోవద్దు? ఈరోజు నీకు ఏ ప్రాబ్లం లేదు. ప్రాబ్లం ఉందా? ఒకనాటి కాలంలో నాకు ప్రాబ్లం ఉంది, రే నువ్వు దేవుని మర్చిపోవాలా, లేకపోతే ఇంట్లోకి రావద్దు, రావద్దు, మా ఇంటికి రావద్దు నువ్వు అని చెప్పి నన్ను దూరం పెట్టారు. నేను అనుకున్నా, నువ్వు లేకపోయినా నేను బ్రతకగలుగుతా, కానీ నా దేవుని విడిచిపెట్టి నేనేం చేయలేను, బ్రతకలేను. ఆయన గొప్పవాడు అని నమ్మా. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒంటరి పోరాటం మేము చేస్తాం, ఒంటరి పోరాటం, ఒంటరి పోరాటం. మనుషులు మర్చిపోవచ్చు, మనుషులు మమ్మల్ని ద్వేషించవచ్చు, మమ్మల్ని అసహించుకోవచ్చు, కానీ దేవుడు ఎప్పుడు ఆయన మర్చిపోకపోతే ఆయన మన దగ్గర ఉన్నంత వరకు ఎప్పుడైనా మనకి విలువే.
దేవునికి మహిమ కలుగును గాక. మా జీవితాలకు, మా పరిచర్యకు దేవుడిచ్చే విలువ ఆయన కార్యం. అందుకే మా దగ్గర నా ఆత్మీయ పిల్లలు వారు పనులు విడిచిపెట్టి పనులు విడిచిపెట్టి సౌండ్ సిస్టమ్ అంట, ఈ బాక్సులు ఇవన్నీ వెంబడిస్తారు. పిల్లల్ని విడిచిపెట్టి, భార్యను విడిచిపెట్టి అర్ధరాత్రి మేము ప్రయాణం చేయాలి. ఏం జరుగుతుందో ఏమో తెలియదు. సువార్త ప్రకటించడం అంత ఈజీ కాదు. అందుకే మీ ప్రాంతానికి దేవుడు తీసుకొచ్చారు. మీరు ఇచ్చే కానుక ధారాళంగా ఉండాలా. ఎందుకంటే ఈ కానుక తీసుకెళ్ళి మేమేమో కోటలు కట్టుకోం, ఇంకో ఊర్లో మేమేం చేస్తాం? సువార్త ప్రకటిస్తాం. ఇక్కడ కానుక తీసుకెళ్ళి అంటే ఇక్కడ ఒక కానుక తీసుకెళ్ళి ఒక ఊర్లో పెట్టేంత లేదు. ఎందుకంటే జనాలు ఎలాంటి ఎలాగున్నారంటే దేవుని కొరకు ఇచ్చే విషయంలో బలహీనులుగా ఉన్నారు. ఎప్పటికీ అలా చేయొద్దు. ఎందుకంటే ఒక సువార్త పని మనం చేయాలి. ఏం చేయాలా? సువార్త పని మనం చేయాలి. మనం ఇచ్చేది మరవకూడదు, ప్రార్థించేది మరవకూడదు, మనం ఆత్మీయంగా బ్రతకడము మర్చిపోకూడదు. అందుకే మేము ఏ ప్రాంతానికి వెళ్ళినా చక్కగా సంఘం సంఘ పెద్దలు చాలా అభిమానిస్తారు మమ్మల్ని. చిన్ని ప్రార్థన చేద్దాం. మహాఘనమైన తండ్రి, మీకు అనేకమైన స్తుతులు స్తోత్రములు, మీకు వందనములు చెల్లించుచున్నాం. కృప చూపించండి. చెప్పబడిన వాక్యం ప్రతి హృదయములో బదిలపరచండి. నీ యొక్క అద్భుతమైన కార్యాన్ని జరిగింపచ్చు. దుష్టులు వచ్చి ఈ వాక్యాన్ని ఎత్తుకొని పోకుండాట్లుగా సహాయం చేయండి, బలపరచండి. నీ యొక్క ఆశ్చర్యమైన కార్యం, నీ బలమైన కార్యములు యేసు నామములో జరిగింపచేసి మీ చిత్తము నెరవేర్చమని, బలపరచమని, దీవించమని అడుగుచున్నాను. దేవా, ఆశీర్వదించండి, కృప చూపించండి. ఇప్పుడు ఈ సమయంలో ఒలీవలతో అభిషేక ప్రార్థన జరుగుచున్నది, సహాయం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.